హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. ఈరోజు అయితే నేను ఒక మంచి ప్యాక్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఎక్కువ టైం లేని వాళ్ళు 10 మినిట్స్లో ట్యాన్ రిమూవల్ అయిపోతుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే కనబడుతుంది. ఒకసారి అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము, చూసేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా అయితే ఒక 2 రూపీస్ ప్యాకెట్ అయితే బ్రూ ప్యాకెట్ తీసుకున్నానండి. ఏ బ్రూ ప్యాకెట్ అయినా పర్వాలేదు, మీకు కాఫీ పౌడరు ఏదైనా పర్లేదండి. నేనైతే ఒక ప్యాకెట్ 2 రూపీస్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకొని బౌల్లోకి వేసుకుంటున్నానండి. దాంట్లోకి రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాను. అలానే షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఒక స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలానే ఒకటి ఎర్రటి టమాటా అయితే తీసుకోండి. అది తీసుకొని మంచిగా రెండుగా కట్ చేసుకున్న తర్వాత దాంట్లోకి అయితే ఇప్పుడు ఆ జ్యూస్ని యాడ్ చేసుకోవాలండి. గింజలతో సహా యాడ్ చేసుకోండి, పల్ప్ అయితే యాడ్ చేసుకోకండి. ఇది మొత్తం ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా కలిసేటట్టు షుగర్ అంతా మెల్ట్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం గట్టి అనిపించి మళ్ళీ ఇంకొక హాఫ్ ముక్క ఉంటుంది కదా, దాన్ని నేను పిండుకుంటున్నాను. ఇలా మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇలా అవుతుంది, ఈ కన్సిస్టెన్సీ వస్తుందండి. ముందుగా మనం కలుపుకున్నది ప్యాక్ అయితే తీసుకొని పక్కకి పెట్టుకోవాలి. ఎంతైతే మనకు ప్యాక్ అవసరం ఉంటుందో అంత ప్యాక్ అయితే తీసుకొని స్పూన్నర ప్యాక్ అయితే తీసుకుంటున్నానండి. దాంట్లోకి నేను ప్యాక్ కోసం రెడీ చేస్తున్నాను. ఒక స్పూను శనగపిండి, ఒక స్పూను పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇది కూడా చాలా అంటే చాలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలి అంటే రోజ్ పౌడర్ కానీ, బీట్రూట్ పౌడర్ కానీ, ముల్తాని మట్టి కానీ, శనగపిండి ప్లేస్లో ఇది కలుపుకొని మంచిగా వేసుకున్నారంటే ప్యాక్ చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకసారి అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. ఇప్పుడు అప్లై చేసుకుందాం ఫేస్కి అయితే. అప్లై చేయకముందు ఫేస్ చూపిస్తున్నాను. అప్లై చేసిన తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత ఫేస్ చూపిస్తాను. మీకే వేరియేషన్ అనేది తెలిసిపోతుందండి. ఒకసారి అయితే మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే. చూడండి ఒకసారి మీరు. నేనైతే ఇప్పుడు ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న స్క్రబ్ ఉంది కదా, ఆ స్క్రబ్ను అయితే టమాటో తోటి అయితే ఇట్లా అప్లై చేసుకుంటున్నాను. మీకు అన్కంఫర్టబుల్ ఉంది అంటే హ్యాండ్ తోటి అయితే అప్లై చేసుకోవచ్చు అండి. నాకు అన్కంఫర్టబుల్ అనిపించి నేను మొత్తము ఈవెన్గా ఫేస్ అంతా ఇట్లా అప్లై చేసుకుంటున్నాను ఆ స్క్రబ్ అనేది.
చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం అప్లై చేసిన తర్వాత స్టెప్ బై స్టెప్ నేను ఎలా మసాజ్ చేసుకుంటున్నాను అనేది చూపిస్తానండి. ఎప్పుడు ఏ ఫేషియల్స్కైనా క్లీనప్స్కైనా దేనికైనా అండి ఖచ్చితంగా మనము అప్వర్డే చేయాలి. కిందికి ఇట్లా అనుకున్నామంటే మనము స్కిన్ అంతా లూజ్ అయిపోతుందండి. అప్వర్డ్ చేస్తే ఏమవుతుందంటే స్కిన్ అనేది టైట్ అయిపోతుంది. కొంచెం చూస్ చేసుకోండి, ఎందుకంటే షుగర్ అనేది రఫ్ ఉంటుంది కాబట్టి చూస్ చేసుకోండి. ఇలా మంచిగా ఒక 5 మినిట్స్ మసాజ్ లెక్క చేసుకోవాలండి. స్ట్రోక్స్ అయితే ఇచ్చుకోవాలి, కళ్ళ చుట్టూ కానీ, సీజర్ టైప్ కానీ, ఇక్కడ ఫోర్ హెడ్ పైన కానీ, చీక్స్ పైన కానీ ఇట్లా మంచిగా సీజర్ టైప్ అయితే మసాజ్ చేసుకోవాలండి. ఎలా పడితే అలా చేసుకోకండి, స్కిన్ అనేది లూజ్ అయిపోతుంది. ఒకసారి అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. షుగర్ గురించి చెప్తానండి, ఏం లేదు. షుగర్ అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే ఆ చర్మం అనేది మెరుస్తూ మృదువుగా మురికి అనేది ఏమి ఉండకుండా ట్యానింగ్, I pigmentation అన్నీ వెళ్ళిపోతుందండి. అపరిశుభ్రంగా ఉన్న చర్మము, మూసుకుపోయిన రంధ్రాలు కూడా మొత్తము క్లీన్ అయిపోతాయండి. దురద, మొటిమలు, అలర్జీ ఏవి ఉండవండి ఈ షుగర్ వల్ల. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఓన్లీ షుగర్ తోటి కూడా ప్యాక్ వేసుకొని కూడా ఇవన్నీ ట్యాను, హై పిగ్మెంటేషన్ అనేది తగ్గించుకోవచ్చండి. కాఫీ పౌడర్ వాడడం వల్ల ఏంటంటే చర్మం అనేది గ్లోయింగ్ అవుతుందండి, మచ్చలు తక్కువ అవుతాయి. మంగు మచ్చలు అంటారు కదా, అవి కూడా రెగ్యులర్గా వీక్లీ వన్స్ ఈ ప్యాక్ పెట్టారంటే స్కిన్ అనేది లైట్ అయ్యి బ్రైట్ అవుతుందండి. నేనైతే ఒకటే చెప్పగలుగుతాను, అందరూ యూట్యూబ్ ఛానళ్ళలో అయితే ఇట్లా తమ్నేల్స్ పెడుతుంటారు కదా, క్లీన్ చేసి ఆ క్లీన్ అయిన వారికి తెల్లగా అయినట్టు 10 నిమిషాలలో తెల్లగా అయిపోతారు అనేది చెప్తారు కదా. నేను అలా చెప్పానండి. మన కలర్, మన ఒరిజినల్ కలర్ మనకే ఉంటుంది ఎప్పుడైనా మనము. కాకపోతే అది స్కిన్ అనేది డెత్ స్కిన్ మొత్తం వెళ్ళిపోయి వైట్ అయిపోతుందండి, లైట్ అవుతుంది స్కిన్. అప్పుడే మనకి స్కిన్ అనేది ఫ్రెష్గా అనిపిస్తుందండి. కొంతమంది ఏం చేస్తారంటే ఇది పెట్టడం వల్ల 10 నిమిషాలలో నల్లగా ఉన్న చర్మం తెల్లగా అయిపోతుంది అని చెప్తారు. అలా అస్సలు అంటే అస్సలు లేదు. నేనైతే జెన్యూన్గా చెప్తున్నానండి. ఇప్పుడు ఇక్కడ నేను ఫేస్ అంతా అప్లై చేసుకున్న తర్వాత కూడా హ్యాండ్స్కి కూడా అప్లై చేస్తున్నాను. ఒకటే హ్యాండ్కి అప్లై చేస్తున్నాను, వేరియేషన్ తెలవాలి చూపించాలని చెప్పేసి అయితే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. నేనైతే అలా చెప్పాను, 10 నిమిషాలలో నల్లగా ఉన్నోళ్ళు తెల్లగా అయిపోతారని నేను అస్సలు చెప్పానండి. కాకపోతే ఇది వీక్లీ వన్స్ ఖచ్చితంగా ఫేస్ ప్యాక్ వేసుకోవడం వల్ల ఏంటంటే స్కిన్ అనేది లైట్ అవుతుందండి. అప్పుడు పర్మనెంట్ వైటనింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంతే అండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకసారి చూడండి మీరు.
అలాగే టమాటో గురించి చెప్తానండి. టమాటో గుజ్జు వాడడం వల్ల ఏంటంటే మనకి మొటిమలు ఉంటాయి కదా, ఆ మొటిమలు అనేవి తక్కువ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. అలాగే టమాటోలో anti bacterial and anti fungal ఉంటుంది కాబట్టి టమాటోలోకి మొటిమలకి ప్రయోజకరంగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ముందుగా మనము ఫేస్ ప్యాక్ రెడీ చేసుకున్నాం కదా ప్యాకు, ఆ ప్యాక్ అనేది మంచిగా ఫేస్కి అంతా అప్లై చేసుకోవాలండి. థిక్గా అప్లై చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది, మంచి రిజల్ట్ కూడా కనపడుతుంది. ముందుగా మనం స్క్రబ్ చేసుకున్నాం కదా, అది క్లీన్ చేసుకోకుండానే దాని మించే మనము ఫేస్ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలండి. శనగపిండి వల్ల కూడా అండి, ఈ శనగపిండి ఫేస్ ప్యాక్ వల్ల కూడా చాలా చాలా మంచి రిజల్ట్ కనపడుతుంది. మంచి వైటనింగ్ అవుతుందండి, స్కిన్ అనేది తెల్లగా కనపడుతుంది, ట్యాన్ రిమూవల్ అవుతుంది, మచ్చలు అనేవి కూడా తొందరగా పోతాయండి. ఈ ప్యాక్ వల్ల, శనగపిండి వల్ల కూడా చాలా అంటే చాలా మంచి రిజల్ట్ కనపడుతుంది. ఇక్కడ నేనైతే ఫేస్ అంతా మంచిగా నీట్గా అప్లై చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఫేస్ అంతా అయిపోయిన తర్వాత నేను హ్యాండ్కి కూడా ప్యాక్ అయితే వేసుకుంటున్నానండి. ఇది మొత్తం మంచి ఈవెన్గా వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది రిజల్ట్ అనేది. పలచగా వేసుకోవద్దు, ఎప్పుడైనా థిక్గానే వేసుకోవాలి, అప్పుడే మన రిజల్ట్ అనేది చాలా బాగా కనపడుతుందండి. ఈ ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత ఒక 20-30 మినిట్స్ మంచిగా ఆరనివ్వండి. ఫ్యాన్ గాలికి అట్లా వద్దు, న్యాచురల్గానే ఆరనివ్వండి. అప్పుడే మనకు మంచిగా కనపడుతుంది. ఆ ఫేస్ ప్యాక్ అనేది మనము ఏదైతే ముందుగా స్క్రబ్ చేసుకున్నామో అది కానీ ఫేస్లోకి మొత్తం అబ్జర్వ్ అయ్యి అప్పుడే మనకు మంచి రిజల్ట్ కనపడుతుందండి. ఫ్యాన్ గాలికి ఇలా ఆరబెట్టామంటే రిజల్ట్ అంత కనపడదు. మళ్ళీ చెప్తున్నానండి మీకు, ఇదైతే 10 మినిట్స్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మంచి రిజల్ట్ కనపడుతుంది, మంచి నీట్గా అయిపోతుందండి. డెత్ స్కిన్ ఉన్న, మంచి పొడిబారిన స్కిన్ ఉన్న మొత్తం అనేది వెళ్ళిపోతుందండి. కొంతమంది ఛానల్ వాళ్ళు ఏం పెడుతున్నారంటే అక్కడ వరకు ఇలా తూడిపేసి మొత్తము వైటనింగ్ అలా చేసేసి 10 నిమిషాలలో ఇలా అయిపోతుందని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదండి. నేనైతే సింపుల్గా వీక్లీ వన్స్ అలా పెట్టుకోండి, వన్స్ ఆర్ ట్వైస్ అలా పెట్టుకుంటే స్కిన్ అనేది లైట్ అయిపోయి బ్రైట్ అవుతుందండి. తెల్లగా అయ్యే ఛాన్స్, పర్మనెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. చూసారా, ఇక్కడ నేను లైట్ అయింది.
ఫస్ట్ ఉన్న స్కిన్కి ఇప్పుడున్న స్కిన్కి చాలా అంటే చాలా మంచి, చూడండి మీరు ఫస్ట్ ఉన్న ఫేస్ ప్యాక్ వేయక ముందుకి ఇప్పటికి చూడండి ఎంత మంచిగా కనపడుతుందో. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. హ్యాండ్ కూడా మీకు కనపడుతుందో లేదో ఫేస్ కానీ హ్యాండ్స్ కానీ, నాకైతే కొంతమంది లైటింగ్ పెట్టి కూడా ఇలా చేస్తారండి. నేనైతే లైటింగ్ పెట్టలేదు, ఏం లేదు, న్యాచురల్గా చేసిన అండి. ఇప్పుడు ఇటు సైడ్ హ్యాండ్కి, లెఫ్ట్ సైడ్ హ్యాండ్కి, ఈ హ్యాండ్కి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. నాకైతే మంచిగా కనపడింది, మీకైతే కనపడుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. ఒకసారి అయితే ఇది తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching this video. Please subscribe to my channel Blush and Bake with Anjali. Thank you friends, bye.